నేను తిరుపతికి వచ్చాను. నేను, మా అక్క, మా బావ, మా రిలేటివ్స్. రేపు పొద్దుల గవర్నమెంట్ జాబ్ ఎక్కేది ఉంది. అయినా కానీ బస్ వాళ్ళు ఏం రెస్పాన్స్ చేయట్లేదు. ఇందాక పైనుంచి బుక్ చేసాం 7 o'clock. ఒక 2 hours కింద బుక్ చేస్తే 1-2 అవర్స్లో వస్తున్నా అని చెప్పారు. లేదు, తర్వాత కాల్ చేస్తే బస్సులు క్యాన్సిల్ అయినాయి అవి ఇవి అన్నారు. రేపు పొద్దుల రిపోర్టింగ్ ఉంది మాకు. చిన్న బాబుని పట్టుకొని అక్కని బావని వేరే వాళ్ళని పైన వదిలేసి వచ్చా. క్యాబులు బుక్ చేద్దామంటే అంత అమౌంట్ మా దగ్గర లేదు. కానీ ఇక్కడ ఏంటండి, వచ్చాక మొత్తం గవర్నమెంట్ రిటర్న్ అయిపోయింది. బస్సులు ఎందుకు టికెట్ తీసుకుంటున్నారు అసలు నాకు చెప్పండి, ఎందుకు టికెట్ తీసుకుంటున్నారు?
ఏ ట్రావెల్స్లో బుక్ చేశారు? ఏ ట్రావెల్స్లో
ఆరెంజ్ ట్రావెల్స్ టికెట్ బుక్ చేసుకున్నారు, ఇక్కడికి వచ్చారు. వచ్చాక మళ్ళీ బస్సు లేవంటున్నారు. ఇందాక 10 మంది ఉన్నారు ఇక్కడ, మాట్లాడారు ఆరెంజ్ ట్రావెల్స్ వాళ్ళ సంబంధించిన వాళ్ళు. మాట్లాడి మళ్ళీ సార్ 5 minutes 10 minutes అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎస్కేప్ అయిపోయారు. ఒక్కరు లేరు ఇక్కడ. స్వెట్ పడుతుంది, చిన్న బాబుని పట్టుకొని అక్కనే వేసుకొని. రేపు పొద్దున్న రిపోర్టింగ్ ఉంది మాకు కూడా, నేను కూడా జాబ్ వెళ్ళాలి. అలా ఎలా క్యాన్సిల్ చేస్తారు? అలాంటప్పుడు ఎందుకు బుక్ చేసుకున్నారు బస్సులు? అసలు ఏమైనా తెలుస్తుందా గవర్నమెంట్?
మీరు బుక్ చేసుకున్న అమౌంట్ రీఫండ్ చేశారా?
అసలు రీఫండ్ రేపు ఇస్తారంట. నా టైం ఎవరు ఇస్తాడు మరి రీఫండ్ ఇస్తే? మా టైం ఎవరు ఇస్తారు సార్ మీరు చెప్పండి? గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉన్నా మేము కూడా, ఇక్కడ కూడా గవర్నమెంట్ నడుస్తుంది కదా, ఇలా చేసేది. మరి ఏం పట్టించుకుంది గవర్నమెంట్? ఏం పట్టించుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, చంద్రబాబు గారు వచ్చారు, ఏం పట్టించుకుంటున్నారు? లోకేష్ గారు వచ్చి ఇలా నా చేసేది. ట్రావెల్స్ మీద పట్టించుకోరా? మొన్నే బస్సు అలిగిపోయింది అన్నారు, అంతకుముందు బస్సు అలిగిపోయింది అన్నారు. ఇదేంటి పరిస్థితి? స్వెట్ వచ్చి రోడ్డు మీద వెళ్ళాడు, వణుకుతున్నామండి మేము. రేపు పొద్దున జాబ్ మాకు సర్టిఫికేట్ ఇవ్వకుండా జాబ్ పోతుంది, ఇంకోటికి ఇచ్చేస్తాడు జాబ్. ఏం చేయాలి? చదువుకొని లాభం ఏంటి మేము? అయ్యో పాపం తిరుపతికి వచ్చి బస్ బుక్ చేసుకుంటే ఇలా అయ్యేది.
బస్ టికెట్ ఎంత?
ట్రైన్స్ లేవు, ఫ్లైట్స్ లేవు, బస్ టికెట్ ఫండ్ రీఫండ్ రేపిస్తా అంటారు. ఏంటిది? చూడండి బాబుకి నా ముఖం చూడండి, స్వెట్ పడుతున్నారు చూడండి, వెళ్ళి కాల్స్ మాట్లాడుతున్నారు. ఏంటిది పరిస్థితి?
బస్ టికెట్ ఎంత పడింది?
బస్ టికెట్ 800 పడిందన్న.
మొత్తం ఎన్ని టికెట్స్ బుక్ చేశారు?
3 టికెట్స్ బుక్ చేసాం.
అమౌంట్ అడిగితే కూడా రీఫండ్ చేస్తారు.
ఏమని రేపు ఎల్లుండి రీఫండ్ ఇస్తారు? నా టైం ఎవరు ఇస్తారు రీఫండ్ ఇస్తే? మీరు చెప్పండి ఒకసారి. మా టైం ఎవడు ఇవ్వడు కదా. ఎన్ని రోజులని కష్టపడతాం ఇలా? ఇటు ఏపీ గవర్నమెంట్ ఇలాగే ఉంది, అటు మా గవర్నమెంట్ ఇంతో అంతో ఎవరైనా ఆదుకునే వాళ్ళు ఉంటారు కదా, మాకు తెలిసిన వాళ్ళు. ఇక్కడ ఎవరు ఆదుకుంటారు మమ్మల్ని? ఎవరు కాల్ చేయాలి మేము ఇక్కడ వచ్చి? దేవుడు చెప్తే దేవుడు మా మొరలు ఏదో మొక్కోవడానికి వచ్చాం, దేవుడా ఇది ఉందని. దేవుడు అయితే రాడు, ఏదో అది చేస్తాడు. కానీ ఏంటండి ఈ బాధ? ఏంటి ఏంటి బాధ? పిల్లల్ని పట్టుకొని మేము రోడ్డు మీద ఆడోళ్ళని పట్టుకొని ఇలా ఉంటుందా గవర్నమెంట్ ఎక్కడైనా?
ప్రైవేట్
ఆపేయాలిగా. ఇప్పుడు బస్సులు ఇక్కడ దాకా వెళ్ళాయి, మీరు 10 minutes చూడండి, మళ్ళీ 4 బస్సులు వస్తే వెళ్ళిపోతాయి, రిటర్న్ వెళ్తాయి. ఇంకో 10 మంది వస్తారు, 10 నిమిషాలు మాట్లాడగానే వెళ్ళిపోతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎస్కేప్ అవుతున్నారు ఇక్కడ నుంచి. ఎందుకు ట్రావెల్స్ నడిపించి జనాన్ని చంపడానికే? చంపడానికి ఉంటున్నారు ఇక్కడ జనాన్ని. చీ చీ చీ, ఇలా ఉండొద్దు అన్న, ఇలా అస్సలు ఉండొద్దు.
15 బస్సులు దాకా అయిపోయినాయి.
ఏమీ లేదు.
ప్రైవేట్ బస్సులే మొత్తం ఆపేసినారు.
ఒకసారి రెడ్ బస్ ఏదైనా ఓపెన్ చేసి మీకు అర్థం జీరో ఈరోజు.
ఈరోజు రోడ్డు మీద ఈరోజు
అంటే బుక్ చేసుకునే వాళ్ళ పరిస్థితి?
అదే ఇప్పుడు రచ్చాడి ఒక బండి విజయవాడ బండి పంపించారు, అందరూ సారో లేడు ఉండగానే రచ్చ జరిగిందనమాట.
అదే కదా సార్, ఇంటర్సిటీ బస్సు ఒకటి రద్దు చేసి పంపించేస్తారు.
అది ఇప్పుడు ఏంటంటే ఆపడం కరెక్ట్, ఇన్సిడెంట్ జరిగింది, చాలా చాలా దారుణం అది. ఆ ఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం.
బాధాకర విషయం అందరికీ.
కానీ ఎవరో వందలో ఒకరు ఏదో ఫాల్ట్ చేస్తూ ఉంటారు, దాన్ని వాళ్ళు రెక్టిఫై చేసి దానికి ఏదైనా సమస్య దానికి తగిన చర్యలు తీసుకొని మిగిలిన వాళ్ళు ఇప్పుడు అన్నీ కరెక్ట్గా ఉండి ట్యాక్సులు లక్షలు లక్షలు కట్టి కరెక్ట్గా అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డాక్యుమెంట్ మెయింటైన్ చేస్తూ ఇంకేదైనా ఉంటే ఇది ఉంది లేదు ఇది లేదు ఇది ఉంటేనే మీరు రావాలంటే దాన్ని చేస్తారు. ఈ చార్ట్ ఎట్లా ఉంటుందంటే, ఈ ఆన్లైన్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే నెల రోజులకు ఉంటుంది booking, previous booking, advance booking ఎప్పుడెప్పుడో బుక్ చేసుకుంటారు. వాళ్ళు హైదరాబాద్ ఉంటారు, లేదంటే సమ్ త్రూఅవుట్ ఇండియా ఏడాడి నుంచో ట్రావెలింగ్ జరుగుతుంది. మన తిరుపతి అంటే ఎస్పెషల్లీ దేవస్థానం ఏడాడి నుంచో వస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏమైంది, కస్టమర్ వచ్చి ఇప్పుడు వాళ్ళు ఆపారు ఏదైనా ఉంటే ఆపేస్తాం, ఇబ్బంది ఏం లేదు, మనం ఆపేస్తాం, మా వాళ్ళు మాకు ఇబ్బంది కాదు. వాళ్ళు ఏడాడి నుంచి వస్తారు, వాళ్ళ సైడ్ ఆలోచించాలి కదా. వాళ్ళు వచ్చి గొడవ చేస్తే మేమేం చేయాలి, రోడ్డు పైకి రాలేము, వాళ్ళు చూస్తే ఆడాటు. కాకపోతే ఏంటంటే ఉన్న వాటికైనా కనీసం ఇంకేదైనా దానికి స్పెషల్గా ఏదైనా మాడిఫై చేయాలంటే పోతారు, బాడీ షాపులు ఉన్నాయి, చేస్తారు, ఏదో ఒకటి చేసుకొని దాని దగ్గర ప్రికాషన్ మెయింటైన్ చేసి వస్తాం.
సొల్యూషన్
మెయింటైన్ చేయకుండా మేము వస్తామని ఎవరు అనట్లేదు. మీది ఇది అంటే దాని ప్రకారం వస్తారు రోడ్డు పైకి అంతే. ఎవరు మేము ఇంతే మేము ఎట్టే వస్తామంటే కుదరదు. మెయిన్ ఏంటంటే passenger safety priority, first passenger priority అంతే. ప్యాసింజర్ అనేవాడు తింటేనే కదా ఆపరేటర్ అనేవాడు బతుకుతాడు. ఫస్ట్ ప్రయారిటీ ప్యాసింజర్ అంతే. అది జరిగింది మాత్రం చాలా దారుణం అనమాట.
అంటే
కాకపోతే ఏంటంటే ప్యాసింజర్ ప్రయారిటీ ఫస్ట్. ఈ విధంగా వచ్చి ఇది ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు క్యాన్సిలేషన్ చేయలేమన్నమాట. ప్రీవియస్ బుకింగ్ జరుగుతూనే ఉంటాయి. 15 డేస్ ఒక్కొక్క ఆపరేటరు 20 డేస్ 1 మంత్ అలా పెడతారనమాట.
కొంచెం ముందు రమ్మా.
ముందర పెట్టేసి బుకింగ్ అయిపోతాయి అనమాట. వాళ్ళు బస్సు వస్తుందని చెప్పి ఇక్కడికి వస్తారు, ఇటు వచ్చి బస్సు కదలదు. ఏం చేయాలా, ఏ మా సమస్య మాదా లేదంటే ఇంకే సమస్య, ఏ సమస్య
కానీ భార్య పిల్లల్ని పెట్టుకొని పసి పిల్లల్ని పెట్టుకొచ్చి వాళ్ళు ఇబ్బంది పడి
ఇప్పుడు బస్సుల్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఏళ్ళ తరబడి నడుస్తుంది కదా, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక్కసారిగా అధికారులు పడిపోతే
వస్తున్నారు.
అదే అది ఎందువల్ల అంటే ఇప్పుడు ఇది ఉంది ఇది లేదు ఇది ఉంటేనే జరుగుతుంది అంటే మొదటి నుంచి ఆ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంటే అందరూ కరెక్ట్గానే ఉంటారు. ఇప్పుడు కరెక్ట్గా లేదని దాన్ని ఎతకాలంటే ఇప్పుడు మహాసముద్రం లాంటిది ఇది. ఇప్పుడు దీన్ని వెలికి తీయాలంటే ఈ మారిగా జల్లిడి పడితే కానీ బయటపడవు అవి ఉంటాయి ఖచ్చితంగా. ఏంటంటే కొంతమంది డబ్బులకి ఆశపడే వాళ్ళు, కొంతమంది ఇది చేస్తే దానికి పెడితే ఒక 60,000 ఒకటిన్నర. ఇప్పుడు సేఫ్టీ మెయింటైన్ చేయాలంటే 1,20,000 అవుతుంది, రెండు బండ్లకి పెట్టాలంటే 70,000 అవుతుంది. ఇంజిన్ కాడ వెనకాల గ్యాస్ సేఫ్టీ కావచ్చు, ఈ ఫైర్ సిస్టము ఇవంతా అసెంబ్లీ చేయాలంటే చాలా వాటికి ఉండొచ్చు లేకపోవచ్చు. ఇప్పుడు ఇన్స్టెంట్గా పెట్టాలంటే వాటికి ఒక్కొక్క బండికి 60,000 అవుతుంది పెట్టాలంటే. మొత్తం మ్యాక్సిమం ఎంత కంట్రోల్ చేయగలుగుతుంది అది కంట్రోల్ చేయగలుగుతుంది, దాన్ని డెప్త్నెస్ ఎంతవరకు అనేది మ్యాక్సిమం చేయగలుగుతుంది. అది లిమిట్ దాటిపోతే ఏం చేయలేదు అనమాట.
ఇప్పుడు మన తిరుపతిలో ఇప్పుడు మీ ట్రావెల్స్ కాకుండా మన ఏపీ బండ్లు కాకుండా అదర్ స్టేట్ బండ్లు ఎక్కువ ఉన్నాయి, వాటిని ఎక్కువ మేము ఇది చేసాము, ఆ బండ్లే లేవు అనేది.
దానివల్ల ప్రయారిటీ వర్క్ చేస్తుంది. లేదు లేదు ఆ బండి యాక్చువల్గా ఏంటంటే అది చేస్తున్నారు.
అయ్యే
బట్ ఏంటంటే ఉన్న ఏపీ స్టేట్ ఏదైతే కడతారో ఏపీ స్టేట్ యాక్చువల్గా ట్యాక్స్ ఏంటంటే వాటికి తక్కువే. కానీ ఈ స్టేట్ పరంగా అయితే ఆల్ ఇండియా పర్మిట్ ఒక బండి అది ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది, కానీ ఈ స్టేట్ బండ్లు తిప్పే వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు.
ఈ సిస్టమ్ ఈరోజు వచ్చింది కాదు కదండి. మామూలుగా అరుణాచల్ ప్రదేశ్,
అది చేసుకుని రోడ్డు పైకి రావాలంటే కంపల్సరీ మాడిఫికేషన్ చేసుకొని రావాల్సిందే. ఇప్పుడు 100, 2000, 10,000 కాదు, ఇది వేలల్లో లక్షల్లో ఉన్నాయి బండ్లు. దానికి తగింది ఇట్లా కాదు ఇట్లా అని చెప్తే కంపల్సరీ వాళ్ళు రెక్టిఫై చేసుకుని వస్తారు కంపల్సరీ. జనాలు ప్యాసింజర్ ఇప్పుడు ఆ ప్యాసింజర్ ఏమో ఎక్కి జర్నీ చేసి వాళ్ళు గమ్యస్థలాన్ని చేర్చి సేఫ్గా చేస్తే మళ్ళీ ఆ బండి ఎక్కాలా, ఒక ఆపరేటర్ బతకాలా, వాళ్ళు అన్ని వ్యవస్థ నడవాలంటే అందరూ బతకాలంటే ఇప్పుడు కరెక్ట్గా వాళ్ళ సైడ్ మనం ఆలోచించాలి కంపల్సరీ. ఇప్పుడు జరిగింది అయితే అది చాలా ఇది దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి.
ఇప్పుడు బస్సులన్నీ ఏడున్నాయన్నా?
బస్సులన్నీ ఎక్కడ ఈ నెల 25వ తేదీ తెల్లవారుజామున వి కావేరీ బస్సు కర్నూలు దగ్గర జరిగిన దుర్ఘటన వలన ఈ ఆర్టీఓ దాడులు పెరిగినాయి. అన్నీ కొన్ని పక్కాగా ఉండే బండ్లు కొన్ని వదులుతున్నారని, కొన్ని డాక్యుమెంట్లు లేవనో, కొన్ని సీట్లు ప్రాబ్లం అని చెప్పేసి ఎక్కడికక్కడ ఆపుతున్నారు. కానీ గవర్నమెంట్ ముందస్తుగా ఏ విధంగా పక్కా డాక్యుమెంట్ ఉంటేనే మీరు రోడ్డు మీదకి రావాలా, లేదంటే లేదని చెప్పినట్లయితే బండ్లు ఆపేసుకుంటారు. ప్యాసింజర్లు అందరూ వచ్చి కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు పాపం. ఆ టయానికి ఆన్లైన్లో వీళ్ళు వదులుతారు, వాళ్ళ టికెట్లు బుక్ చేసుకున్న వల్ల ఇప్పుడు ఈడ కూడా గొడవ గొడవ జరిగేసి ప్యాసింజర్ అంతా బస్సు రోడ్డు మీద అంతా గొడవ జరిగిపోయింది. ఇక ఈరోజు ఇక్కడ కూడా 25వ తేదీ దుర్ఘటన జరిగితే 26వ తేదీ 27వ తేదీ బండ్లు సీజ్ చేయడం జరిగింది. ఈరోజు కూడా బెంగళూరులో సుమారు 60 బస్సుల వరకు, చిత్తూరులో ఒక 40 బస్సుల వరకు, మన తిరుపతిలో కూడా దాదాపు ఒక 10-15 బస్సుల వరకు సీజ్ చేయడం. ఈ ముందస్తు హెచ్చరిక లేని దానివల్ల ఈ ప్రయాణికులందరూ కూడా టికెట్ ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకుని ఆ టయానికి వచ్చి బస్సు క్యాన్సిల్ అయిన దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అది వ్యవస్థ కొన్ని కొన్ని ఏళ్ళ నుంచి నడుస్తుంది వ్యవస్థ అది.
కూడా ఈరోజు వచ్చినట్టు మనకి ఏపీలో స్లీపర్లు లేనప్పుడు ఆ స్టేట్లలో స్లీపర్లు తిప్పేవాళ్ళు, అందువల్ల అక్కడి నుంచి తెచ్చుకున్నటువంటి బండ్లే ఇవి.
ఇక్కడ లేదు అది. అవి ఇప్పుడు వచ్చినట్టు కాదు, ముందు నుంచి వచ్చినట్టు.
ఇప్పుడు ప్రమాదాలు అనేటివి అనుకోకుండా జరిగేవంటే ప్రమాదాలు అంటారు. ప్రతిష్టాత్మకమైనటువంటి టాటా వాళ్ళు రన్ చేసేటువంటి ఎయిర్ ఇండియానే యాక్సిడెంట్ జరిగింది. ఏది ఒక్కోసారి మన మానవ తప్పిదాలు కావచ్చు, లేదంటే టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, ప్రమాదం అనేది అనుకోకుండా జరుగుతాయి.
అవును.
కానీ అవి ఇంకా మీద జరగకుండా ఉండేదానికోసం వీళ్ళు ప్రయత్నం చేయాలనే కానీ ఇప్పుడు ఉండేటువంటి ఇప్పుడు ప్యాసింజర్లు అనేవాళ్ళు ఆన్లైన్లో ఏదో వాళ్ళు ఎమర్జెన్సీ కోసం పోయే వాళ్ళు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు కదా.
కానీ ఏదైనా కానీ దారుణమైన సంఘటనే అది. ఎందుకంటే ప్రజలు మనం ప్యాసింజర్ వైపే ఉండాలి అంతేగాని
వాళ్ళకి ఆ టయానికి వచ్చి మీరు బండ్లు సీజ్ చేయడం అనేది అది సమంజసం కాదు.
వాళ్ళు అడిగేది కూడా అదే, ప్యాసింజర్ అదే అడుగుతున్నారు,
ఇప్పుడు మీరు అనౌన్స్ చేయండి, మీరు గవర్నమెంట్ తరఫున అనౌన్స్ చేయండి, అన్ని డాక్యుమెంట్స్ పక్కాగా ఉండి మీరు మళ్ళీ ఏవైతే సీట్లు మాడిఫికేషన్ చేసిన తర్వాతనే మీరు బండ్లు తిప్పాలి అని ఒక ఇది చేసినట్లయితే బాగుంటుంది అనేది.
ప్యాసింజర్ ఎవరు బుక్ చేయరు. ఇప్పుడు ఏదైనా కానీ సరే ఎట్లా పెడితే ఏంటంటే ఇప్పుడు
దీనివల్ల సఫర్ అయ్యేది.
ఈ నెల 25వ తారీఖు కర్నూలులో తెల్లవారుజామున జరిగిన హింసల వల్ల మన ఆర్టీఓలు దాడులు విపరీతం చేస్తూ ఉన్నారు, బస్సులన్నీ సీజ్ చేస్తూ ఉన్నారు. దానివల్ల ప్రయాణికులు బాగా సఫర్ అయిపోతున్నారు. దానివల్ల మేము కూడా ఏజెంట్లు, మేము తిరుపతిలో ఉండేదంతా ఏజెంట్, ట్రావెల్స్ ఏజెంట్లు, మేము బాగా ఇబ్బంది పడిపోతున్నాం. దానివల్ల దాన్ని ఏదో పరిష్కరించమని కోరుతున్నాము. దాన్ని ఏదో న్యాయం చేయండి. ఓకేనా?
మీ పేరునా?
నా పేరు శ్రీనివాస్ అండి. ఈ నేను మాజీ ప్రెసిడెంట్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.